Hi friends, welcome to Rajalakshmi cooking. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కిచెన్ క్లీనింగ్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. చూడండి, కిచెన్ క్లీనింగ్ వీడియో. మనందరికీ కిచెన్లో అయితే గోడలకి జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కదండి. కిచెన్లో ఆయిల్ అది అనేది పట్టేసి చాలా జిడ్డుగా ఉంటుంది. దీన్ని క్లీన్ చేసుకోవటానికి చాలా కష్టపడుతూ ఉంటామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఎంత జిడ్డుగా ఉందో చూసారు కదా. మీకైతే ఈ వీడియో పోస్ట్ చేయాలని ఒక నెల రోజుల నుంచి అయితే ఈ గోడలను అయితే నేను క్లీన్ చేయకుండా అయితే ఇట్లా ఉంచేసానండి. చూడండి, ఆయిల్ అంతా పట్టేసి ఎంత జిడ్డుగా ఉందో చూసారు కదా. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడైతే ఈ గోడల మీద అయితే కొన్ని వాటర్ని అయితే పోసేసుకుంటున్నాను ఈ విధంగా. లేదు అంటే కింద వేస్ట్ ఎక్కువ వాటర్ పడిపోతాయి అంటే స్ప్రే చేస్తాం కదండి బాటిల్లో, దానిలో వాటర్ నింపేసి ఇలా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ అయితే నేను శనగపిండి తీసుకుంటున్నాను. అదేనండి, మనం బజ్జీలకు యూస్ చేసుకుంటాం కదా, అది టూ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం పాత్రలు క్లీన్ చేసుకుంటాం కదండి, విమ్ లిక్విడ్, లేదంటే మనకి బట్టలకు యూస్ చేసుకునే సర్ఫ్ ఉంటుంది కదా, దాన్నైనా ఒక స్పూన్ అయినా తీసుకుంటే సరిపోతుంది. మొత్తానికి ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం చక్కగా కలుపుకోవాలి. ఎలా అంటే బజ్జీలు కలుపుకుంటాం కదండి, ఆ విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరీ పలచగా కాకుండా గట్టిగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా మొత్తానికి మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మనం పాత్రలు క్లీన్ చేసుకునే స్క్రబ్బర్స్ ఉంటాయి కదండి, అలాంటిది స్క్రబ్బర్స్ స్టీల్ పీసు కానీ ఇలా గ్రీన్ ఇట్లాంటిది కానీ తీసుకుని ఇప్పుడైతే ఒక వన్ స్పూన్ టూ స్పూన్స్ ఇలా అయితే దీని మీద అయితే వేసేసుకుని చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. మీరు నిజంగా నమ్మరండి దీన్ని, అసలు ఎంత పర్ఫెక్ట్గా పోయిద్దంటే గట్టిగా కూడా రుద్దవలసిన అవసరం లేదండి. ఇలా పై పైన ఇట్లా అప్లై చేస్తే చాలు. ఒక్క నిమిషం ఇట్లా ఉంచేసి నానబెట్టేసి మరొక టూ సెకండ్స్లో కనుక దీన్ని స్క్రబ్బర్తో కనుక ఇలా వాష్ చేసి రుద్దేస్తే కనుక చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. మనం బయటికి వెళ్ళి లిక్విడ్లు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఒక టూ త్రీ రూపీస్కి ఇలా కనుక మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నామంటే చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తానండి. చక్కగా అంటే క్లీన్ అయిపోతుంది. ఎంత మంచిగా ఉంటుందంటే నీట్గా కొత్తవిలాగా మెరుస్తాయండి. చూడండి ఎంత జిడ్డు పట్టిందో కదా, ఈ జిడ్డునంతా నీట్గా మీకైతే ఇప్పుడు క్లీన్ చేసి అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూడండి, నేను ఇక్కడ జస్ట్ ఎక్కడైతే జిడ్డు ఉందో ఇట్లా అయితే పెట్టేసుకున్నాను. కొన్ని వాటర్ పోసి అయితే ఇట్లాగా ఇలా అయితే రబ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు ఎక్కడైతే జిడ్డు ఉందో చూపిస్తాను. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ చూడండి, చాలా జిడ్డు పట్టేస్తుంది కదండి. ఇది చూడండి, ఆయిల్ అనేది ఇట్లా పట్టేసి జిడ్డు జిడ్డుగా మారిపోయింది. చూడండి, ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే చాలు చక్కగా క్లీన్ అయిపోతుంది, కొత్తలాగా మెరుస్తాయండి. ఒక టూ త్రీ రూపీస్కి తక్కువ ఖర్చుతో చక్కగా ఈ విధంగా అయితే మనం క్లీన్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇదే లిక్విడ్ని మనం ఆయిల్ పోసుకుంటాం కదండి స్టీల్ క్యాన్స్లో, అవి కూడా చక్కగా ఈ విధంగా ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ప్లాస్టిక్ డబ్బాల మీద కానీ ఏదన్నా జిడ్డు కానీ డస్ట్ కానీ పట్టేస్తూ ఉంటుంది కదా, ఈ దీని ఈ లిక్విడ్తో కనుక వాటిని కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే నేను వాటర్ పోస్తున్నాను చూడండి, మురికంతా చక్కగా ఈ విధంగా అయితే కింద కారిపోతుంది. ఇదే కాదండి, కిచెన్ ప్లాట్ఫామ్స్ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎంత చక్కగా కొత్తలాగా మెరుస్తున్నాయి కదండి. ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు ఈ విధంగా అయితే. చూసారు కదా ఎంత చక్కగా క్లీన్ అయిపోతుందో. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసేసి శుభ్రంగా అయితే నేను తుడిచేసుకుంటున్నాను. చూడండి, కొత్తలాగా మెరుస్తున్నాయి, చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. నిజంగా అండి చాలా అంటే చాలా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇది మీరు ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ చేయండి. నిజంగా అంటే చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా కొత్తలాగా మెరుస్తున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి కిచెన్ గట్టు ప్లాట్ఫామ్ అండి, నేను గ్యాస్ పెట్టుకునే ప్లాట్ఫాము. చూడండి ఇది కూడా చక్కగా క్లీన్ అయిపోయింది, చాలా జిడ్డు పట్టేసి ఉంది, నీట్గా క్లీన్ అయిపోయింది. చూస్తున్నారు కదా కొత్తలాగా మెరుస్తున్నాయి. చక్కగా ఇంత చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. Thank you for watching.